మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు గురువారం మంచి రోజు. ఈరోజు ఉప్పు మరియు గాజు గ్లాసుతో ఇలా చేస్తే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి, వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ సమాజంలో చాలామందికి విపరీతమైన సమస్యలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలను భరించలేక చాలా వరకు కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉంటారు. కష్టాలతో, కన్నీళ్లతో, సమస్యలతో, బాధలతో సతమతమైపోతూ ఉంటారు. ధనం విషయంలో కావచ్చు, ఆరోగ్యం విషయంలో కావచ్చు, మనశ్శాంతి విషయంలో కావచ్చు, మనిషన్నాక అనేక రకాల కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల నుండి బయటపడటం కోసం ప్రతి ఒక్కరూ అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. ప్రత్యేకించి గురువారం రోజు ఉప్పు మరియు గాజు గ్లాసుతో ఒక పరిహారం చేస్తే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. గాజు గ్లాసు చాలా విశేషమైనది. గాజు గ్లాసుతో ఏ పరిహారం చేసినా 100% ఫలితాలు వస్తాయి. గాజు గ్లాసుతో మన కష్టాలను కూడా సునాయాసనంగా తొలగించుకోవచ్చు. ఉప్పుకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. సాధారణంగా అందరి ఇళ్లల్లో ఉప్పు ఉండటం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ముప్పు అంటూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులు పోతాయని కూడా ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఉప్పును వేరే వారికి డైరెక్ట్గా చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. ఉప్పు సరిపడా తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. సరిపడా ఉప్పు తినని వారికి తెలివితేటలు పెరగవంటారు డాక్టర్లు. మనకు వంటకు ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటున నేల మీద ఒలికితే అది అశుభ సూచకం అన్న నమ్మకం చాలామందిలో ఉంది. ఉప్పు ఒలికితే ఏదో కీడు జరుగుతుందని చెప్పటమే కాదు, ఒలికిన ఉప్పుని ఎత్తి ఎడమ భుజం మీదుగా వెనక్కి విసిరివేయాలని, దానివల్ల కీడు తొలగిపోతుందని పెద్దలు చెప్తారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టవచ్చు. వాస్తు దోషాలను దూరం చేసుకోవడానికి ఉప్పును ఉపయోగిస్తారు. ప్రత్యేకంగా గురువారం రోజు గాజు గ్లాసు మరియు ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే కష్టాలు, కన్నీళ్లు, బాధలు, సమస్యలు అన్నీ పోతాయి. వద్దన్న ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి గురువారం రోజు ఉప్పు గాజు గ్లాసుతో ఏం చేస్తే మీ కష్టాలు కన్నీళ్లు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు పగ సాధించాలంటే ఏం చేయాలో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి ఓ వ్యక్తి ఓ మహర్షి దగ్గరకు వెళ్ళి, స్వామి, నాకు ద్రోహం తలిచిన వారి మీద, నన్ను మోసం చేసిన వారి మీద, నా పైన నింద మోపిన ప్రతి ఒక్కరి మీద పగ సాధించాలనిపిస్తుంది. నన్ను ఏమి చేయమంటారు అని అడిగాడు.
అప్పుడు మహర్షి ఒక సంచిని అతడి చేతిలో పెట్టి, దీనిలో నువ్వు ఎవరిపైన అయితే పగ సాధించాలి అని అనుకుంటూ ఉన్నావో వారి పేర్లను ఒక్కో ఆలుగడ్డపై రాసి ఈ సంచిలో వేసుకో. ఒక ఆలుగడ్డపై ఒకరి పేరు మాత్రమే రాయాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆ సంచిని మాత్రం మర్చిపోకూడదు, నీ వెంటే తీసుకుని వెళ్ళాలి అన్నారు. ఇంత సులువా, ఇంకేదో చెప్తారనుకున్నానే అని చెప్పి సంచిని తీసుకుని బయలుదేరాడు. అతడికి ఎవరిపైన అయితే కోపం ఉందో ఆ వ్యక్తి పేర్లు ఆ ఆలుగడ్డలపై రాసి వెంట తీసుకుని వెళ్ళాడు. మొదట్లో అది ఇబ్బందిగా అనిపించలేదు. ఆ తరువాత బరువు పెరిగింది, ఆలు కుళ్ళిపోవటం మొదలయ్యింది, భరించలేని కంపు వస్తున్నది. ఇప్పుడు ఇతని దగ్గరకు రావడానికి అందరూ అసహ్యించుకుంటున్నారు. స్నేహితులు, బంధువులు, భార్య, పిల్లలు అందరూ అసహ్యించుకుంటున్నారు. దాంతో ఆ వ్యక్తి ఆలుగడ్డల్ని పడేసి ఆ సంచిని తీసుకుని స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు. ఏంటి స్వామీజీ ఇలా చేశారు? ఎవరూ నా దగ్గరకు కూడా రావటం లేదు. నన్ను పగ సాధించవద్దని చెప్పడానికేగా ఈ ప్రయత్నం అన్నాడు. అంటే నన్ను బాధపెట్టిన వారిని వదిలివేయమని, వారి పాపంతో వారే పోతారనేగా అన్నాడు. అప్పుడు మహర్షి, కాదు నాయన, నువ్వు వదిలివేయటం కన్నా నీ మనసు నుండి తీసివేయమని చెప్తున్నాను. చెడిపోయాయని ఆలుగడ్డలను పడేశావు. ఆ సంచినే నువ్వు పడేసి ఉండాలి అని నేను అనుకుంటున్నాను. ప్రశాంతమైన మనసును నువ్వు కలిగి ఉండాలని అంటున్నాను. నిన్ను బాధపెట్టిన వారు ఖచ్చితంగా అనుభవిస్తారు. దాన్ని తలచి నువ్వెందుకు బాధపడటం? నువ్వు నీ పనిమైన మనసును లగ్నం చెయ్యి, సంతోషంగా ఉండు. ఏది మర్చిపోవాలో అది గుర్తుపెట్టుకుని బాధపడటం ఎందుకు? ఏది గుర్తుపెట్టుకోవాలో వాటిని మర్చిపోయి సంతోషాన్ని దూరం చేసుకోవటం ఎందుకు అని చెప్పారు. ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటే అందరి జీవితాలు నందనవనమే. ఇక వీడియోలోకి వస్తే, నిత్య జీవితంలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఉపయోగించి పరిష్కారాలు చేయటం ద్వారా గ్రహాల అనుగ్రహం కలుగుతుంది. దాని వలన కష్టాలు, కన్నీళ్ల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడి జీవితంలో తొందరగా ధనవంతులుగా మారవచ్చు. ఎవరైనా సరే గురువారం రోజు గాజు గ్లాసు ఉప్పుతో ఒక పరిహారం చేసినట్లయితే అతి త్వరలోనే కష్టాలు, కన్నీళ్లు పోతాయి, ఐశ్వర్యవంతులుగా మారిపోతారు. అసలు ఏం చేయాలి అంటే, ముందు గురువారం రోజు ఒక గాజు గ్లాసును తీసుకుని దానిలో నిండుగా గల్లులుప్పు పోయండి. తర్వాత ఈ ఉప్పు నిండిన గ్లాసును ఒక ప్లేట్లో పెట్టి ఆ తర్వాత ఈ గ్లాసును మీ స్నానాల గదిలో ఒక మూలన ఉంచండి. ఇలా పెడితే గ్రహాల అనుగ్రహం కలుగుతుంది, కష్టాలు కన్నీళ్లు పోతాయి, తొందరగా ధనం వస్తుంది, ఐశ్వర్యవంతులుగా మారిపోతారు. ఉప్పు గ్లాసును స్నానాల గదిలో ఉంచటం వీలు కాని వారు ఇంట్లో ఏ గదిలో అయినా సరే, ఏ మూతలో అయినా సరే ఉప్పు గ్లాసును పెట్టి ఉంచితే తప్పకుండా త్వరలోనే కష్టాలు, బాధలు, కన్నీళ్లు పోతాయి.
ఎందుకంటే ఉప్పుకు అంత శక్తి ఉంది. ఇలా పెట్టిన ఉప్పును వారానికి ఒక్కసారి మార్చేస్తూ ఉండండి. అంటే ఈ గురువారం పెట్టిన ఉప్పును మళ్ళీ గురువారం తీసేసి షింకులో కరిగించేయండి. మళ్ళీ ఈ పరిహారం చేసి కొత్త ఉప్పును గ్లాసులో వేసి బాత్రూంలో కానీ ఇంట్లో ఏదో ఒక మూలల్లో కానీ పెట్టండి. ఇలా మొత్తం 5 లేదా 7 గురువారాలు చేశారంటే ఖచ్చితంగా కష్టాలు కన్నీళ్లు పోయి ఐశ్వర్యయోగం కలుగుతుంది. వద్దన్నా డబ్బు వస్తుంది. కాబట్టి మీరు కూడా గురువారం రోజు ఉప్పు గాజు గ్లాసుతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
శత్రువుల వలన వచ్చే ఇబ్బందులు పోగొట్టుకోవడానికి, శత్రువులు మోసం చేయకుండా ఉండడానికి, అలాగే వ్యాపారం చేసే వాళ్లకు బాగా లాభాలు కలిసి రావడానికి, ఆర్థిక సమస్యలు దరిద్ర బాధలు తొలగించుకోవడానికి గురువారం రోజు నిమ్మకాయకు సంబంధించిన ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. తాంత్రిక పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. నిమ్మకాయతో చేసే పరిహారాలు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఎప్పుడైనా సరే భయంకరమైన శత్రుబాధలు ఉంటే, శత్రువుల వలన ఇబ్బంది ఎక్కువగా ఉంటే, లేదా శత్రువులు మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నట్లయితే గురువారం ఒక పని చేయండి. గురువారం రోజు మీకు దగ్గరలో ఉన్న కనకదుర్గాదేవి ఆలయానికి కానీ కాళికాదేవి ఆలయానికి కానీ వెళ్ళండి. వెళ్ళేటప్పుడు 108 లేదా 54 లేదా 21 నిమ్మకాయలు తీసుకుని వెళ్ళండి. ఆ నిమ్మకాయలన్నీ కూడా మూలాలుగా కట్టి అక్కడ ఆలయంలో అమ్మవారికి నిమ్మకాయల మాల సమర్పించండి. ఆ మాలను పూజారి గారు అమ్మవారి మెడలో అలంకరించిన తర్వాత మనసులో అమ్మవారిని తలుచుకుని మీకు ఉన్న శత్రువుల పేర్లు చెప్పుకుని ఆ శత్రువులందరూ కూడా నశించిపోవాలని మనసులో చెప్పుకుంటూ చేతిలో 3 నిమ్మకాయలు పట్టుకుని ఆ గుడిలో 3 ప్రదక్షిణలు చేయాలి. మీరు ప్రదక్షిణలు చేసేటప్పుడు మీకు ఉన్న శత్రువులందరి పేర్లు కూడా చెప్పుకోండి. శత్రు బాధలు పోవాలని మనసులో అనుకుంటూ 3 ప్రదక్షిణలు చేయండి. 3 ప్రదక్షిణలు చేశాక చేతిలోని 3 నిమ్మకాయలను అమ్మవారి ఆలయంలో బయట ఉండే త్రిశూలానికి గుచ్చి ఇంటికి వచ్చేయండి. ఇది నిమ్మకాయకు సంబంధించిన అద్భుతమైన తాంత్రిక పరిహారం. ఎవరైతే గురువారం ఈ నిమ్మకాయల పరిహారం చేస్తారో వారికి ఉన్న శత్రుబాధలు పోతాయి. అలాగే వ్యాపారంలో లాభాలు రావాలన్నా, ఇంట్లోని ఆర్థిక సమస్యలు పోవాలన్నా గురువారం రోజు సాయంత్రం చీకటి పడే సమయంలో 5 నుండి 6 మధ్యలో ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను 2 ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలపై 4 లవంగాలు గుచ్చండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలను ఒక ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్ను చేతిలో పట్టుకుని ఇల్లంతా కూడా ఒక్కసారి తిరగండి. బాత్రూమ్ వదిలేసి మిగిలిన అన్ని గదుల్లో కూడా ఈ నిమ్మకాయ ముక్కలను చూపించండి. అన్ని గదుల్లో తిరిగేసిన తర్వాత ఈ నిమ్మకాయలు ఉన్న ప్లేట్ను అందరికీ కనపడే చోట పెట్టేయండి. ఇలా ఒక 7 గురువారాలు చేశారంటే మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ధనలాభం పెరుగుతుంది, వ్యాపారంలో కూడా లాభాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా గురువారం నిమ్మకాయతో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.